వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నలభై రెండవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులు అందించిన అనంతరం జెండా ఎగరవేసి స్వీట్ల పంపిణీ చేశారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ కార్యకర్త శ్రీవేరు రవీందర్ మాట్లాడి ప్రజలే దేవుడు సమాజమే దేవాలయం ఉన్న సిద్ధాంతంతో ఈ పార్టీ స్థాపించిన తొమ్మిది మాసాల అధికారంలో గణిత తెలుగుదేశం పార్టీ పేదవాడికి భూమి బిడ్డ కావాలని కంఠనం బద్దలైన ప్రజలకు అందగా నించారు పోలీస్ పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేసి మందర తీసుకొచ్చిన గొప్ప మహానుభావులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు స్త్రీలకు ఆస్తుల సమానం కల్పించిన గలత తెలుగు

ఎవరు ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలసు వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మా ఉగ్రరూపమే కుల కచ్చి కొడుకులా విడిచేలా మతమే వీర పదితల గడప గడప ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా అన్నగారి విగ్రహానికి పూలమాల వేసి తెలుగుదేశం పార్టీ పథకాన్ని ఆవిష్కరించడం జరిగింది తెలుగుదేశం పార్టీ పుట్టుక ఒక ప్రపంచం తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టిన తర్వాత తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్ నడిపడిన పుట్టింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ నినాదమే ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదం మీద తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించడం జరిగింది తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత పేదవాడికి పక్కా ఇల్లు పేదవాడికి పక్కా ఇల్లు తినడానికి పట్టణ అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకి కిలో బియ్యం పథకాన్ని తీసుకురావడం జరిగింది ఆ రోజుల్లో పేద వృద్ధులకు సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు పింఛన్ వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి విద్యారంగంలో భాగస్వామ్యం అయితేనేమి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మహిళలను ముందుకు తీసుకెళ్లిన గలత తెలుగుదేశం పార్టీది అన్న నందమూరి తారక రామారావు గారిది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే మహిళల్లో చైతన్యం రావడం జరిగింది ఉద్యోగాస్తు ఉద్యోగాల్లో కూడా సమా మగ మగవారితో సమానంగా మహిళలను ముందుకు తీసుకెళ్లడం జరిగింది అదేవిధంగా మహిళలు ముందు చదువులు ముందు రాణించాలనే ఉద్దేశంతో మహిళ పద్మావతి మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత రైతన్నకు కావలసిన ఆత్మను ఉచితంగా ఇవ్వడం జరిగింది ఎన్నో చైతన్యవంతమైన కార్యక్రమాలను తీసుకొని తెలుగుదేశం పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది ఒక ఇరవై ఏళ్ల కింద ఇరవై ఏళ్ళ కింద తెలంగాణ రాష్ట్ర సమితి అని ప్రత్యేక రాష్ట్రం గురించి ఏర్పడ్డ పార్టీ ఈ రోజు అతలాకుతలమై వంద రోజుల్లో ప్రతిపక్షాలు ఉన్నా కూడా ఒక ఎంపీ క్యాండిడేట్ పెట్టలేని పరిస్థితికి ఆ యొక్క పార్టీ దిగజారడం జరిగింది అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేస్తారా అని ఆదేశం నాయకుడు గారికి ఇస్తే టికెట్లకు పోటీ పడే పరిస్థితి మా పార్టీలో ఉన్నది అది తెలుగుదేశం పార్టీ చరిత్ర ఇరవై ఏళ్ళుగా తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా ముక్కలోని ధైర్యంతో పార్టీని ముందుకు నడపాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ కూడా పార్టీని నమ్ముకొని పార్టీ జెండా కింద ఉన్నారు అంత ధైర్యవంతులు మా కార్యకర్తలు నిజంగా చెప్పాలంటే కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ వంచనలకు గురి కావడం ప్రలోభాలకు లొంగణ లాంటివి మా కార్యకర్తల దగ్గర ఉండదు మా కార్యకర్తలు స్వచ్ఛందంగా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని కార్యక్రమాలు చేసే నాయకులు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది నెలలలోనే అధికారంలోకి వచ్చిన అన్న నందమూరి తారక రామ గారిని స్మరించుకుంటూ ఈరోజు నలభై రెండవ వసంతాలు పూర్తి చేసుకున్న తెలుగుదేశం పార్టీ పథకాన్ని ఆవిష్కరించి స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది